పాల్గొంటున్న నాతో పాటు పాల్గొనకుంటున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గత పది సంవత్సరాల కాలంలో ఇక్కడ కూడా పది కిలోమీటర్లు మేర డబుల్ రోడ్ వేయని చరిత్ర అనేది ఈ రోజు మా కౌంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన పద్దెనిమిది ఏళ్ళ పెరిగే అనేకమైనటువంటి ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి మండలాల్లో విస్తృతంగా తార్ రోడ్లు వచ్చిన చరిత్ర మా కౌంపల్లి గారిది ఈ రోడ్డు పేరిట మేము రాజకీయం చేయడం లేదు రోడ్డు పేరిట రాజకీయం చేస్తున్నది మీరు పది సంవత్సరాలు అధికారం అనుభవించి ఏడా కూడా పది తట్టల మట్టి వచ్చిన చరిత్ర లేదు ఓన్లీ మీరు కేవలం జివో ప్రొసిడింగ్ కాపీ మాత్రమే ఆ రోజు మీ మీ హయాంలో ఈ రోడ్డుకు సంబంధించి విడుదలైంది మేము జివో కాపీ అడగడం లేదు ఈ కవంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దానికి సంబంధించిన పరిపాలన అనుమతులు మా కవంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాతే నేను వచ్చినన్న విషయం కూడా ఈ మండల ప్రజలందరికీ తెలుసు ఆ విషయం మీరు మర్చిపోయారు ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా మీ నియోగవర్గంలో ఈ గుల్లపల్లె పొత్తు రోడ్డు కాదు మీరు ఎక్కడ కూడా తారు రోడ్డు డబుల్ రోడ్ పోసిన చరిత్ర లేదు ఇది మీరు ప్రజలు మీ మిమ్మల్ని చూసే మిమ్మల్ని విస్మరించారు కాబట్టి మీరు ఇలా అధికారానికి దూరమైనారు కాబట్టి వీళ్ళు ఒకటి కొత్త వేషం వేసుకొని ప్రజల మీద ప్రేమ వలకపోతున్నారు ప్రజలు అంత గమనిస్తున్నారు కవంపెల్లి గారికి రసమై బాలకిషన్ గారికి తేడా ప్రజలు గమనించారు కాబట్టి మా నాయకుడిని ఎమ్మెల్యే గెలిపించినారు ఈ పదిహేను నెలల కాలంలో పది కిలోమీటర్లు సుమారు పది పన్నెండు కిలోమీటర్ల మేర తార్ రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి మిగతా ఈ రెండు సంవత్సరాలలో ఈ వారం పది రోజులలో పెండింగ్ బిల్లులు కాంట్రాక్టర్కు చెల్లించే ప్రయత్నం చేయడం జరుగుతుంది జంగపల్లి వరకు ఈ వారం పది రోజులలోనే తారు రోడ్డు జంగపల్లి వరకు డబుల్ రోడ్ పూర్తి స్థాయిలో లోపే మా కవంపల్లి గారి నేతృత్వంలో గుళ్ళపల్లి నుండి పొత్తూరు వరకు డబుల్ లోడ్ను పూర్తి చేసుకొని ప్రారంభోత్సవానికి మిమ్మల్ని కూడా పిలుస్తాం ఒక బాధ్యతాగత పౌరులుగా బాధ్యతాగతమైన ప్ర ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి డబుల్ లోడ్ ప్రారంభానికి మిమ్మల్ని కూడా పిలుస్తామని తెలియజేస్తాం